నాటి రోజుల్లో మనం తిన్న అన్నం వేరు మనం చెప్పే కథ ఎవరిది? తాళ్లపల్లి వారి సంస్థానంలో ఆత్మకల్ల రామక్క పేరు మీద మరి కథ ఇప్పించిన ఆడవిల్లలు ఎంతైనా యొక్క బిడ్డ అల్లుడు మనవలు మనవరాళ్ళు మరి మేన ఓడళ్ళు కొడుకులు రామారావు అనిపించారు. ఆత్మకల్ల కథ ఇప్పించిన ఆడవిల్లలు ఎవరెవరయ్యా? మరి బిడ్డ రాజవ్వ, అల్లుడు పెంటయ్య, మరి ఎంతైనా యొక్క మనవడు సతీషు, మనవరాలు ఆ యొక్క స్నేహ, మరి మనవరాలు ఆ యొక్క లవణ్య, మనవడు కిరణ్ కుమార్, మరి మనవరాలు విద్యారాణి, మనవడు శ్రావణ్ కుమార్, మరి మనవరాలు యశోద, మనవడు ప్రభాకర్, మనవరాలు మనవ్వ, మనవడు రవీందర్, మనవరాలు సప్న, మనవడు శ్రీనివాస్, మేనగోడలు సుజాత, మరి కొడుకు శ్రీనివాస్, మేనగోడలు సరిత, కొడుకు చంద్రశేఖర్.
మరి బిడ్డ రాజవ్వ, అల్లుడు పెంటయ్య, మనవడు సతీషు, స్నే మనవరాలు స్నేహ, మనవరాలు లావణ్య, మనవడు కిరణ్ కుమార్, మనవరాలు విద్యారాణి, మనవడు శ్రావణ్ కుమార్, మనవరాలు యశోద, మనవడు ప్రభాకర్, మనవరాలు మనవ్వ, మనవడు రవీందర్, మనవరాలు స్వప్న, మనవడు శ్రీనివాస్, మేనగోడలు సుజాత, కొడుకు శ్రీనివాసు, మేనగోడలు సరిత, కొడుకు చంద్రశేఖర్.
మరి వీళ్ళందరూ ఉండేపటికే ఎంతైనా కూడా తొమ్మిది మంది ఆడవిల్లలు ఉండేపటికే రామరామని కీర్తన తీపిచ్చినారు. ఏది రామక్క
ఆ
ఒక్క బిడ్డలుగా ఇక నేను వెళ్ళిపోతన్నానన్నదా. అరే అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో అన్నా పోతన్నా నా బిడ్డ బిడ్డ రాజవ్వా నేను వెళ్ళిపోతా ఉన్నా. నా అల్లుడ పెంటయ్యా అత్తన పోతా ఉన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా. ఓ బిడ్డ రాజవ్వ నువ్వు ఒక్కదాని అయినా నువ్వే కొడుకు అనుకున్నా, నువ్వే బిడ్డ అనుకున్నాం. ఇవాళ అవ్వ బాకి తీరిందా బిడ్డో? నా బలగమత్తి ఇల్లు నిండు అందరు కనిపిస్తాను కానీ మీ అవ్వ కనిపిస్తుందా? మీ అవ్వ వంగ నీకేమో చెప్పింది? గుళ్ళ దీపం పోతే గుడి చీకటి పడుతుంది, ఇంట్లోకి వెళ్ళి అవ్వ పోతే ఇల్లు చీకటి పడ్డది. ఈ పదకొండు రోజుల బట్టి పది మంది కనిపిస్తే నీకు తురిదైంది కానీ ఇక రేపు తెల్లారంగా ఎక్కడోళ్ళు అక్కడ పోతే బిడ్డ నువ్వు గలవల్ల కూర్చొని పోవ్వా. ఇక అందరి వేను జరైతే ఇక నేను కూడా నా ఇంటికి పోతానవ్వా, నీ ఇల్లు చీకటి పడుతుంది అవ్వో. ఇక రేపటి వాటి నీ ఇంట్లో దీపం ముట్టిస్తారే అవ్వా.
ఇక నా బిడ్డ రాజవ్వ మన పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
పోతా ఉన్నా
అమ్మ బలగముల వాసినాది బాకీ తీరిందా, తన బాకీ తీరిందా?
తీరిందా.
ఓ బిడ్డ నీ తోడ నీకొక్క అన్నో తమ్ముడు ఉంటే అల్లం అన్న కట్టమత్తే సెల్లన్నారు, సెల్లె కట్టమత్తే అన్నన్నారు. బిడ్డో నాకు కొడుకులు లేరు బిడ్డ, మరి మరి బిడ్డలు లేరు బిడ్డ, నేనొక్క బిడ్డను కన్నా. అరటి చెట్టు గొక్క కొలగవ్వయ్య గొక్క బిడ్డ, మా ఎదిగాదని అవ్వ ఎడగాన రాదు అల్లల్లానే రల్లో. ఓ బిడ్డ నువ్వు గుడి నిద్రపోతే నీ అవ్వ కలలు కనిపించి ఓ బిడ్డ నా బాకి తెరుపుకుంటానమని చెప్పిందా. ఇక నువ్వు తుర్తి చేసుకో బిడ్డ అన్నదా. సచ్చినాడు దానం చేసుకొని మూడో రోజు పిట్ట పెట్టి ఐదో రోజు దీపం ముట్టించి పదకొండు రోజు పండుగ చేసినావు బిడ్డ. రేపు పొద్దుగాలని అత్తగారింటి పోయేటప్పుడు ఇన్ని రోజుల బట్టి నీ అవ్వుండబడికి నా బిడ్డ పోతుంది అని నీ అనుకుంట వచ్చి ఆ నిన్ను సాగదు అని బిడ్డ పైన అంటదా. ఇక రేపటి బట్టి ఎవరితో నత్తదే బిడ్డ రాజవ్వ. నీ అత్తగారింటి పోయినాక ఎవరన్నా తెలియనల్లు రాజవ్వేటో పొయ్యేత్తనమంటే నా అవ్వగారింటి పొయ్యేత్తనంటవా? మీ అవ్వగారింటి కాడ నీకేం పండుగ అయిందంటే అమ్మ అవ్వ చచ్చిపోయింది, నా అవ్వ పేరు మీద పండుగ చేసినావంటవా విద్య? నా అవ్వ దాచుకున్నానని ఎడతావా విద్య? అల్లుడా పెంటయ్య నా బిడ్డ నీది నీ చేతులు పెట్టిన నాయన, నా బిడ్డను కొట్టినా నువ్వే, తిట్టినా నువ్వే, ఏదన్నా ఒక్క మాట అంటే నా ఉన్నది అమ్మతోనే చెప్పుకుంటానా బిడ్డ. గుల్లడి వేగుల్ల కన్నవవ్వా, నా బాధ నేనెవరు చెప్పుకోవాలి, నా కట్టం నేనెవరు చెప్పుకోవాలి. కాకంత బలగములా కాటా కలిసి దాదా మీ అవ్వ రామవ్వ, నా భరత నరసయ్య నీ పోతన్నా నేను పోతన్నా నాదా భార్య భర్తల దంటవాసి నాదా మన దంటవాసి నాదా. అక్కలాల ఏ భార్యకైనా ఏ భర్తకైనా భర్త ఉన్ననాడు భార్యకు సుఖమన్నారు, భార్య ఉన్ననాడే భర్తకు సుఖమన్నారు. అల్ల ఏ ఒక్కరు లేకున్న బాధ అన్నరేమో. ఓ బామ నువ్వు ఉండి నీవైనా కానీ ఇవాళ్ళకు బుక్కెడంతా అండుకొని తిందు బామ. నేను మొగోన్ని ఊడుతానా సల్తానా వంట చేస్తానా బామ, నీ బాకి తీరిందా బామ? తెల్లారే పొద్దుకే ఈ అడిగి పండు కొడిసిందా? ఇంతమందిలో భార్య భర్తల స్వర్గంతో స్వర్గం అందిండ్రు. నా బిడ్డకు అవ్వ లేకుంటాయే అయ్య లేకుంటాయనా? అయ్యా పోతన్నా పోతన్నా నేను పోతన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా. మనవాడా సతీషు నేను పోతా ఉన్నా నా మనవరాల స్నేహం మనవరాల లావణ్య నేను పోతా ఉన్నా నా మనవడ కిరణ్ కుమారు. మనవరాల విద్యారాణి నేను పోతా ఉన్నా నా మనవడ శ్రావణ్ కుమారు. మనవరాల యశోద నేను పోతా ఉన్నా నా మనవాడ ప్రభాకరు. మనవరాల మానవ్వ నేను పోతా ఉన్నా నా మనవాడ రవీందరు. మనవరాల సత్నవ్వ నేను పోతా ఉన్నా నా మనవడ శ్రీనివాసు. మేనగోడల సుజాత నేను పోతా ఉన్నా నా కొడుక శ్రీనివాసు. మేనగోడల సారిత నేను పోతా ఉన్నా నా కొడుక చంద్రశేఖరు. తల్లి బలగంలా వాసింది బాకీ తీరింది తను బాకీ తీరిందో. దక్కాని రామవ్వ దుఃఖం పెట్టిన మరి దూరం. నా మనవల మనవరాళ్ళు వచ్చిండ్రు, అందరు నా ఇల్లు నిండింది బిడ్డలోనే. మీరందరూ కనిపిస్తుంది కానీ రామ కనిపిస్తుంది, రామ లేని సిమర చీకటి అయింది.
ఓ బిడ్డ రాజవ్వ, ఏడాది అరవై ఆరు పండుగలు బిడ్డ, ఏ పండుగ నాడు ఆదికి రాకున్నా గాని బతుకమ్మ పండుగ వచ్చినాడు నాకొక్క బిడ్డ, నా బిడ్డ తీసుకపోతాను నీ ఇంటికి వస్తే బిడ్డతోని పాటుగా బిడ్డ పిల్లలు తీసుకొని రంగా అల్లుడు నాకెవల్ల నాయన అల్లుడు నువ్వే, కొడుకు నువ్వే, నువ్వు పండుగ రమ్మ తీసుకొస్తావా? ఓ బిడ్డ నువ్వు నచ్చిన తీర తీసుకో బిడ్డ, ఏడాదికి ఒక్క దినం మళ్ళీ వచ్చే వరకు నేను ఉంటాను ఉండను అని అందమైన తీర తీసుకున్నాక చేతులు రెండు గాజులు పెట్టించి నలుగురితో ఎవరి బిడ్డ అంటే రామ బిడ్డ పేరు రావాలన్నవే అవ్వ. మామ ఉన్నప్పుడు గా పండుగ నాడు గా చీర పెట్టింది, గీ పండుగ నాడు గీ సమ్మ పెట్టింది అని నన్ను అది ఎంతో బిడ్డ. నీకు ఏదన్నా గడ్డ వచ్చినాడు అమ్మయ్య పోటు కాడికొచ్చి అవ్వా నేనెవరితో చెప్పన్నే అవ్వా అని అవ్వ ముఖం చూసుకుంటా అయ్య ముఖం చూసుకుంటే వెళ్తావా బిడ్డ. మేము అందరుగా అన్నట్టుగా అన్నవే బిడ్డ, కాని కట్ట వచ్చిన్నాడు ఊరవతల కోరి కాడికి వచ్చి నన్నెందుకు అన్నవే అవ్వని అగో కోరి మీద ఐదు దోసిల్ల మన్ను అయ్యే బిడ్డ. అందుకే అన్నారు అక్కలాల ఏ మనిషి కానీ ఎన్నడున్నా అక్కడోడే కానీ ఇక్కడోడు కాదు. మనిషి వెయ్యేళ్ళు బతికిన వేరు తప్పదు, నూరేళ్ళు బతికిన సాగు తప్పది. అవ్వా బలగమరామా వీరాది బాకీ వీరి నాదం తన బాకీ వీరి నాదం. పువ్వుల్లా తోటల్లా పువ్వులల్ల పోసింది అల్లల్లారే అల్లో. పువ్వులు కోసి రావా పూజకు ముట్టిందమ్మా, తన పూజకు ముట్టిందమ్మా. అని ఆత్మకల్ల రామవ్వ పేరు మీద అరే రే ఎల్ల యొక్క ఒక బిడ్డ అల్లుడు మనవలు మనవరాళ్ళు మరి ఇద్దరు మేనగోడళ్ళు కొడుకులు వాళ్ళ బలగం ఉండేపటికే ఇలా రామరాం అనిపించింది. కథ చెప్పిన వారికి చెప్పుచ్చిన వారికి కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.